Nellore జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ బస్టాండ్ ఆవరణ నందు వాసవి యూనిటీ క్లబ్ ఆధ్వర్యంలో ప్రయాణికులకు మంచినీటి చలివేంద్రం మరియు మజ్జిగ చలివేంద్రాన్ని వాసవి యూనిటీ క్లబ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజుతో మంచినీటి చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి 50 రోజులు పూర్తయిన సందర్భంగా చార్టర్ ప్రెసిడెంట్ నున్న సంతోష్ కుమార్ మాట్లాడుతూ, ఎండలు అధికంగా ఉన్న సమయంలో ఆర్టీసీ అసిస్టెంట్ డిఎం అభ్యర్థన మేరకు మున్సిపాలిటీ బస్టాండ్ నందు మంచినీటి చలివేంద్రాన్ని ఏర్పాటు చేశామని, ప్రయాణికులందరూ వీటిని సద్వినియోగం చేసుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ మిట్టా సుధాకర్, ట్రెజరర్ మెంటా వెంకట సందీప్ మరియు వాసవి యూనిటీ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
జై జై వాసవి. నా పేరు Munna Santosh Kumar, charter president, Vasavi unity club, Atmakur. ఈరోజు ఇక్కడ మంచినీటి చలివేంద్రము అలాగే మజ్జిగ చలివేంద్రం కూడా ఏర్పాటు చేయడం అనేది. ఆత్మకూరులో మా వాసవి యూనిటీ క్లబ్ ఇన్స్టలేషన్ జరిగిన మరుసటి రోజు నుంచి ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది. ఈ రోజుతో చలివేంద్రం 50 రోజులు కంప్లీట్ చేసుకుంటుంది. ఆ సందర్భంగా ఈరోజు మజ్జిగ కూడా ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ముందుగా ఇక్కడ మజ్జిగ చలివేంద్రాన్ని అలాగే మంచినీటి చలివేంద్రాన్ని ఏర్పాటు చేసే ముందు మన అసిస్టెంట్ డిఎం అయినటువంటి కల్పన గారితో మాట్లాడి వాళ్ళ అభ్యర్థన మేరకు ఇక్కడ మంచినీటి అవసరం ఉందని ఇక్కడ మంచినీటి చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రజలకి వాసవి యూనిట్ క్లబ్ తరఫున అందరికీ నమస్కారాలు. ఈరోజు సమావేశమైన కార్యక్రమం ఏంటంటే, వాసవి క్లబ్ తరఫున గత 50 రోజులుగా మంచినీటి సౌకర్యము మరియు ఈ యొక్క ఎండ తీవ్రతని దృష్టిలో ఉంచుకొని వాసవి యూనిట్ క్లబ్ వారు మంచినీటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరియు అప్పుడప్పుడు మజ్జిగ చలివేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికి 50 రోజులు దిగ్విజయంగా వాసవి యూనిట్ క్లబ్ తరఫున మంచినీటి కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ సౌకర్యాన్ని వినియోగించిన ఆత్మకూరు ప్రజలందరికీ కూడా, మాకు సహకరించిన వాసవి క్లబ్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.